హలో హాయ్, ఇది మా అరటి చేను. అరటి చేను దగ్గర ఉండే మోటార్ స్టార్టర్ పెట్టి చెడిపోయింది. చూడండి, స్టార్టర్ పెట్టెలో ముందుగా ఇలా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత అది స్టార్టర్ ఏం చెడిపోయిందో మేము రాజంపేటకు వెళ్ళి చూపించాము. చూడండి, ఆ రెండు వైర్లు బిగించే కాడ కాలిపోయింది. ముందుగా ఇలా వైర్లను నీట్గా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత ఏదో హోల్ ఉంది స్టార్టర్ పెట్టె దగ్గర, ఆ హోల్లో నుంచి వీటిల్లో మనం సెట్ చేసుకోవాలి. చూడండి, ఆ వైర్ నుంచి వైరు బయటకు వచ్చేసి బయటకు రావాలట. ఇలా స్క్రూ డ్రైవర్తో నీట్గా సెట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఫస్ట్ది అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ దానికి బిగిస్తున్నాడు. మళ్ళీ ఆ హోల్ నుంచి సెకండ్ దానికి కూడా బిగించుకోవాలి. స్క్రూ డ్రైవర్తో ఇలా టైట్గా బిగించుకోవాలి. లూజ్గా బిగిస్తే మళ్ళీ వైర్లు కాలిపోతాయి. ఇప్పుడు మూడో వైర్ చూడండి, మూడో వైర్ కూడా టైట్గా బిగిస్తున్నాడు. ఇలా టైట్గా బిగించుకున్నాక ఇది ఆటోమేటిక్ స్విచ్. మనము మోటార్ వేయలేనప్పుడు ఆ స్విచ్ వేసి వచ్చి అదే మోటార్ ఎత్తుకుంటుంది కరెంట్ వస్తానే. చూడండి, ఆ వైర్లు కూడా స్టార్టర్ పెట్టే దగ్గరే మన బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ దగ్గర గ్రీన్ కలర్ బటన్ దగ్గర హోల్స్ ఉంటాయి, దాంట్లో బిగించుకోవాలి. ఈ ట్రాన్స్ఫారం వైర్లు ట్రాన్స్ఫారం వైర్లకు మనం మోటార్ వైర్లు తగిలించుకోవాలి. తగిలించుకున్న తర్వాత యువతల మూడు ఉన్నాయి కదా, వాటికి మోటార్ వైర్లు సెట్ చేసుకోవాలి. చూడండి, మోటార్ వైర్లు ఇలా red colour, yellow colour, blue colour wire ఇలా బిగించేసుకున్న తర్వాత ఇద్దండి మోటార్ వేస్తాను. మీ సైడ్ ఎలా మోటార్ బిగిస్తారో చెప్పండి. ఇదో పచ్చ బటన్ నొక్కితే మోటార్ అవుతుంది. ఇది మా అరటి చెట్లు చూడండి, గడ్డి ఉంది, పిల్లలు కూడా ఉన్నాయి. గడ్డి ముందు కొట్టేసి పిల్లలు కోసుకోవాలి. ఎక్కువ తుంగ ఉంది చూడండి. ఈ తుంగ పశువులకు కూడా మనం వేసుకోవచ్చు వెరకొచ్చుకునేసి. ఇది సొప్ప, మాకు ఎనుములు ఉన్నాయి, ఎనుములకి సొప్ప వేసుకోవచ్చు. చూడండి, చేను చుట్టూరు ఇలా సొప్ప పొడుచుకున్నాము. ఈ సొప్ప మనము ఇలా పెరిగిన తర్వాత కట్ చేసుకునేసి పశువులకు మేతగా వేసుకోవచ్చు. ఐదు నెలలు అయింది ఈ చెట్లు బూట్ చేసి మేము.
చూడండి, ఇది గడ్డి మందు కొట్టిన తర్వాత గడ్డి అంతా చచ్చిపోయింది చూడండి, తొంగయ్యి. పిల్లలు కూడా కోసేసాము. ఇది మధ్యలో రోడ్డు మధ్యానికి మేము పదిహేను చెట్లు పూడ్చినాము. చూడండి, ఇలా చెట్లు ఆకులన్నీ దగ్గరికి రావడం వచ్చినప్పుడు చెట్లు ఎండిపోతాయి. ఇది ఫస్ట్ ఇలా వస్తుంది. ఇలా వస్తుందంటే మాకు చెట్టు ఎండిపోతుందని. సెకండ్ స్టేజ్ వచ్చేసి చూడండి, ఇలా చీపులు చీపులుగా ఎండిపోతుంది. లాస్ట్ ఇలా ఎండిపోతుంది. చూడండి, ఎండిపోయిన తర్వాత పువ్వు ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం అంటు పువ్వుని ఉంచేసుకోవాలి. ఉంచేయకంటే ఆ పువ్వు ఇంకా మూరడు పొడుగు పెరిగేసి గెల వేస్ట్ అవుతుంది. చూడండి, పువ్వు ఉంచేసుకోవాలి. ఇలా పువ్వు గెల వచ్చినాక పువ్వు ఉంచినాక టూ అండ్ హాఫ్ మంత్స్ లేదా మూడు నెలలకు మనం గెల కొట్టుకోవచ్చు. చూడండి, గెల ముదిరేదానికి పిండి వదలాలి. ఇలా బొంగులో ఎస్ఓపి యూరియా కలిసి కలిపి ఇలా పైప్తో నీళ్ళు పట్టుకోవాలి. నీళ్ళు పట్టుకున్న తర్వాత చూడండి, దాని నుండి నీళ్ళు పట్టుకునేసి మనం అదో చేతితో కలబెట్టినామంటే ఆ పిండి అంతా కరుగుతుంది. చాలా చల్లగా ఉంటుంది. చూడండి, పిండి ఎంత బాగా కరుగుతుందో. ఇలా స్ప్రే మిషన్లో మనం ఇలా పైప్ సెట్ చేసుకునేసి ఇంకా స్ప్రే చేసుకోవడమే. ఇలా పిండి వేయడం వల్ల మనకు అరటికాయలు ఎండిపోతాయి కదా, భిన్న ముదురుతాయి. చూడండి, ఈ పైప్లో నుంచి మనకు ఆ పిండి పోతుంది అనమాట చేనంతా. ఇదో పిండి వదలడం వల్ల చూడండి, గెల ఎండిపోయినప్పటికీ ఇప్పటికీ చూడండి కొద్దిగా తేడా కనిపిస్తుంది. ఇంకా ముదురుతుంది, మనం ఇంకా కట్టుకోవచ్చు. Please subscribe my channel.